ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ కాన్సెప్ట్ నాకు ఐడియా వచ్చింది, దాన్ని ఇంప్లిమెంట్ చేసి చూద్దామని ఇప్పుడే ఒక ప్లకార్డ్ ప్రిపేర్ చేసిన. సో ఎవరు కనిపించిందో ఇది అడుగుతా, పత్రిజీని తలుచుకుంటే మీకు ఏమనిపిస్తుంది ఈ క్షణం? ఒక్క మాటలో జవాబు ఇవ్వాలి, ప్రొలాంగ్ చేయొద్దు. సో వంద మందిని అడిగి వంద ఒపీనియన్స్ are వంద ఎక్స్పీరియన్సెస్ are వంద మాటలు చూద్దాం ఎవరెవరు ఏం చెప్తారో వాళ్ళకి ఇష్టమైన వ్యక్తి గురించి. సో ఫస్ట్
ఓకే, ఫస్ట్ నువ్వు చెప్పు. పత్రిజీ ఏ చెప్పు.
నేను లాస్ట్ చెప్తా, నేను లాస్ట్ చెప్తా. రా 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 అబ్బా, ఇప్పుడు రా రా రా. పత్రిజీని చూస్తే నీకేమనిపిస్తుంది తలుచుకుంటే? ఒక్కటే ఒక్కటే ముక్కల జవాబు చెప్పాలి.
పత్రి సార్ని చూస్తే అంటే ఒక తండ్రి అనే భావన లాగా అలా అనిపిస్తుంది. కానీ
ఓకే ఓకే అయిపోయింది అయిపోయింది, అంతే అంతే అంతే. పత్రి సార్ని తలుచుకుంటే మీకేమనిపిస్తుంది?
పత్రి సార్ని తలుచుకుంటే
ఒకటే మాట, one word answer.
Patri sir ఉన్నట్టు అనిపిస్తుంది మాకు తలుచుకుంటే.
ఉన్నట్టు అనిపిస్తుంది. ఆ చెప్పండి, వన్ వర్డ్.
Divine energy.
మనలోనే ఉన్నట్టు అనిపిస్తుంది.
పత్రి సార్ని తలుచుకుంటే మీకేమనిపిస్తుంది?
ఎనర్జీ వస్తుంది.
ఎనర్జీ. ఆ మీరు చెప్తారా? పత్రి సార్ని తలుచుకుంటే ఏమనిపిస్తుంది? ఒకటే మాట.
పత్రిజీ ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి.
ఒక శక్తి. నీ ఉద్దేశం?
అంతే నా ఉద్దేశం కూడా.
వేరే వాళ్ళ ఉద్దేశం నీకెట్లుంటది?
మన లోపలనే ఉన్నాడు.
అచ్చా, అరే అడుగు ఎవరు? అరే.
హిందీ హిందీ మీ ఇంకో చెప్పండి.
ఆ, పత్రి సార్ని తలుచుకుంటే ఈ క్షణం మీకు ఏమనిపిస్తుంది?
గ్రేట్ మ్యాన్ అనిపిస్తుందండి.
ఓకే,
మీ ఎనికిడితే పోతుంది పాప కూడా.
నువ్వు అడుగు.
पत्री जी है ना, जो उनको अगर आप याद किया अभी तो आपको क्या लग रही है? वन वर्ड आंसर.
एक ही एक एक ही लाइन में
क्या लग रही है आपको?
spontaneous
One word answer.
He is uh, a superior power, maybe God for me, or um, my guru who has brought me here.
Okay, ఇంకా ఎవరు ఎవరో మేడం, పత్రి సార్ని తలుచుకుంటే మీకేమనిపిస్తుంది? ఒక్కటే మాట.
హ్యాపీ ఆనందం.
హ్యాపీ ఆనందం. పత్రి సార్ని తలుచుకుంటే మీకేమనిపిస్తుంది?
హ్యాపీ ఆనందం అమ్మా.
అది ఆమె జవాబు, మీరు ఎందుకు ఇస్తారు?
నాకు ఆయన చూస్తే ఆనందంగా ఉంటుంది.
అచ్చా, ఓకే, సంతోషం.
అది.
పత్రి సార్ని తలుచుకుంటే ఒక్క మాటలో మీకు ఏమనిపిస్తుంది? ఇది అటుపక్క.
One word answer.
ఈ క్షణం ఏమని ఏమనిపిస్తుంది?
ఇక్కడే ఉన్నారండి అసలు.
ఆహా, క్యా బాత్ హై. ఆ, అడుగు.
వీళ్ళని అడుగు, ఫోన్ లో మాట్లాడు.
వద్దు. పత్రి గారిని తలుచుకుంటే మీకు ఏమనిపిస్తుంది?
కొందరు చెప్పొచ్చు, కొందరు చెప్పకపోవచ్చు, ఎవరిని ఫోర్స్ చేయొద్దు. ఓకే హరి, ఎవరిని అడుగు, వీళ్ళని అడుగు. ఒక మాట చెప్పండి.
ఏం సార్?
పత్రి గారిని తలుచుకుంటే మీకేమనిపిస్తుంది?
మాకు మంచిగా అనిపిస్తుంది.
అంటే మీ హృదయంలో నుంచి ఒక మాట చెప్పండి.
మాకు మంచిగా ఎనర్జీ అనిపిస్తుంది.
ఓకే, ఎనర్జీ. అమ్మా ఆ,
ఈ క్యాంటీన్ పెట్టారు కదా, క్యాంటీన్లో వాళ్ళు కూడా అడగండి.
నువ్వు- నువ్వు అడుగుపో.
యా, యా, యా. ఇక్కడ చెప్పు.
పత్రి సారిని తలుచుకుంటే మీకేమనిపిస్తుంది? ఒక్క మాటలో చెప్పు.
నవ్వుతుంది.
అంటే స్పాంటేనియస్ అబ్బా, పత్రి సార్ అంటే స్పాంటేనియస్ ఐడియాల్స్.
ప్రపంచాన్ని మార్చేయచ్చు.
మార్చేయచ్చు. సార్ చెప్పండి, పత్రి సార్ని తలుచుకుంటే?
హ్యాపీనెస్ అనిపిస్తుంది.
హ్యాపీనెస్. మీరు తలుచుకుంటే ఏమనిపిస్తుంది మీకు?
ఇంకా నా జీవితం మొత్తం మంచి మార్గం చూపించిండు అనిపిస్తుంది నాకు.
మీకు?
ఒక్క మాట ఏమనిపిస్తుంది?
సార్, పత్రి గారిని తలుచుకుంటే మీకు ఏమనిపిస్తుంది? ఒక్కటే సార్, ఫస్ట్ థాట్ ఏమొస్తుంది?
ఆనందం వస్తుంది.
ఆనందం వస్తుంది. నువ్వు అడుగు, నేను వెళ్ళేలోపు నువ్వు అడుగు ఎవరన్నా.
Yes, yes, yes.
ఇల్లు అడుగు, ఇల్లు అడుగు, ఇల్లు అడుగు.
పత్రిజీ గారిని తలుచుకుంటే మీకు ఏమనిపిస్తుంది? ఒక్క మాట.
ఈ క్షణంలో ఏమనిపిస్తుంది? ఫస్ట్ థాట్.
ఈ క్షణంలో మాకు ఆయన మాట అంటేనే మాకంతా చాలా ఆనందం.
మీకేమనిపిస్తుంది?
మాకు
ఆయన గుర్తుకు రాగానే ఈ క్షణం ఏమనిపిస్తుంది?
మీకేమనిపిస్తుంది?
ఒక కమలం గుర్తొస్తుంది.
ఆహా.
స్పాంటేనియస్.
ఆయన ఒక కారణం.
చెప్పండి.
జన్మ జన్మల పుణ్యఫలం.
జన్మ జన్మల పుణ్యఫలం. ఎంత బాగుంది.
వీరిని అడగండి.
పత్రిసారిని తలుచుకుంటే
మీకు ఏమనిపిస్తుంది ఈ క్షణం? ఒక్క మాటలో చెప్పండి.
ఒక్కటే మాట.
ఒకటే మాట. సార్ సారు వల్ల చాలా ఆధ్యాత్మిక భావన, మనసు ఎంతో ప్రశాంతంగా, ఆయన తలుచుకుంటే ఎమ్మడే వచ్చేది అదే ఆధ్యాత్మిక భావన,
ప్రశాంతత. మీరు చెప్తారా?
ధ్యానం.
ధ్యానం ఒకటే మాట. మీరు?
శ్వాస మీద ధ్యాస.
శ్వాస మీద ధ్యాస. ఫస్ట్ ఇంతవరకు ఎవ్వరు చెప్పారు శ్వాస మీద ధ్యాస.
చెప్పండి, పత్రి తాతని తలుచుకుంటే ఏమనిపిస్తుంది?
పత్రి
ఆ ఆయన చూసి చాలా నేర్చుకోవాలనిపిస్తుంది.
ఆయన చూసి చాలా నేర్చుకోవాలనిపిస్తుంది.
ఓకే, నువ్వు ఇది పట్టుకో, నేను అడుగుతూ ఉంటాను.
ఆ, go ahead.
చలో చలో చలో. ఆ. సో ఎవరిని
నువ్వు పరిగెత్తాలి.
Okay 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 yeah, ఒక నిమిషం. పత్రి తాతయ్యని తలుచుకుంటే మీకు ఈ క్షణం ఏమనిపిస్తుంది?
ఈ క్షణం పత్రి తాతని తలుచుకుంటే కనుక ఎక్కడ లేనటువంటి ఆనందం అనేది మాకు కలుగుతుంది.
మీరు చెప్పండి.
మైథిలి.
పత్రిజీ గారిని తలుచుకుంటే ఈ క్షణం మీకు ఏమనిపిస్తుంది? ఒక్క మాటలో చెప్పండి.
చాలా సంతోషంగా ఉంది.
ఒకవేళ ఒక రెండు మాటలు రెండు మాటలు చెప్పాలంటే ఏం చెప్తారు? సో అందరూ హ్యాపీగా ఉంది. నాకు చాలా సంతోషంగా ఉంది. అడుగు, నువ్వే అడుగు, కంటిన్యూ. రకరకాల వ్యక్తులు అడుగు.
అమ్మ, పత్రి తాతయ్యని తలుచుకుంటే ఈ క్షణం మీకు ఏమనిపిస్తుంది? ఏం గుర్తుకొస్తుంది?
ఆయన నాకు ఒక తండ్రిలాగా అనిపించేవాళ్ళు ఎప్పుడు.
ఒక్క మాట.
ఆయన సద్గురు. అంతకంటే నాకు ఎంత మంది గురువుల్ని కలిసినా అంత గొప్ప వ్యక్తి నాకు గురువుగా కలగడం అనేది నా అదృష్టంగా నేను భావించాను.
సో రకరకాల వ్యక్తులు రకరకాల.
అవును అవును.
ఆ? హరి హరి నువ్వు ఒక ఇద్దరు మూడు అడుగు. నీకు నచ్చిన వాళ్ళ దగ్గర ఆపు. నేను
మేడం, పత్రిజీ గారిని తలుచుకుంటే మీకేమనిపిస్తుంది ఇప్పుడు?
ఈ క్షణం ఏం గుర్తొస్తుంది, ఏమనిపిస్తుంది?
చాలా ఆయన ఉన్నాడు, చాలా హ్యాపీగా అనిపిస్తుంది, చాలా బాగున్నాడు.
అందరు చెప్పిన మాట ఇదే కదా.
మేడం, పత్రిజీ గారిని తలుచుకుంటే ఏమనిపిస్తుంది మీకు?
అంతా మా నాన్న లెక్క అనిపిస్తుంది. మా నాన్న లేడు కదా, మా నాన్న లెక్క అనిపిస్తుంది. మా నాన్న లేడు.
నువ్వు నెక్స్ట్ ఐదు మందిని అడుగు. అరే ఇద్దరు అయిపోయారు. మొత్తం వంద- మొత్తం వంద మంది టార్గెట్.
మేడం ఆగండి. పత్రిజీ గారిని తలుచుకుంటే మీకేమనిపిస్తుంది? జస్ట్ ఇక్కడ ఆన్సర్, జస్ట్ ఒక లైన్
చెప్పండి.
మంచిగా అనిపిస్తుంది అంతా.
మంచిగా అనిపిస్తుందా?
మనసు అంతా శాంతిగా అనిపిస్తుంది, చాలా బాగుంటుంది.
ఇంకో ఇద్దరు అడుగు last.
Hello hello hello, Patriji గారు పత్రిజీ గారిని తలుచుకుంటే మీకేమనిపిస్తుంది?
అర్థం కాలేదు.
పత్రిజీ గారిని తలుచుకుంటే మీకేమనిపిస్తుంది?
నాకు తెలియదు.
తెలియదా?
సో ఆయన జాతరకు వచ్చింది అంతే.
ఈ మేడం
ఇక్కడ
అడుగు. పత్రిజీ గారిని తలుచుకుంటే మీకు ఏమనిపిస్తుంది ఒక క్షణంలో?
ఈ క్షణం ఏమనిపిస్తుంది? వినబడట్లేదు మనకి. ఓకే, లేదా మౌనంలో ఉంది.
అగో సా- సార్ లేడు, సార్ లేడు, సార్ లేడు.
ఆవిడ మౌనంలో ఉన్నారు.
పర్వాలేదు సార్ లేడు.
ఈ క్షణం పత్రి గారిని తలుచుకుంటే మీకు ఏమనిపిస్తుంది?
మన మన శాంతి.
వచ్చే first thought ఏంటి?
మీకు?
మనశ్శాంతి.
మీరు చెప్తారా? ఒక్క మాటలో చెప్పాలి.
ఆ, అంతే, ఆ గురువు గారిని తలుచుకుంటే చాలా ఆనందం అవుతుంది. పేరు వింటున్నట్లు ఆనందం అయిపోతుంది.
ఆ పేరులో ఒక ఆనందం ఉంది.
ఆనందం.
నువ్వు ఇట్లా అడుగు ఇంకా.
ఇక్కడ ఇక్కడ పత్రి గారిని తలుచుకుంటే ఈ క్షణం మీకు ఏమనిపిస్తుంది?
మీకు వచ్చే ఫస్ట్ థాట్ ఏందని అడుగు. మీకు వచ్చే థాట్.
మీకు వచ్చే ఫస్ట్ ఆలోచన ఏంటి?
అతని జన్మకి ఇది ఒక ధన్యం అనిపిస్తుంది. మా ఇంతమందికి ఇక్కడ గ్యాదర్ చేసి ఒక పండగ లాగా ఆ, సృష్టించిపోయినాడు మన కోసం అని అనిపించింది ప్రజెంట్.
ఇగో ఇతనికి ఇతనికి అడుగు.
సరే, ఓకేనా?
ఆ, అగో అడుగు మేడం, అడుగు.
మేడం ఒక్క నిమిషం.
అరే ఒక మాట చెప్పండి. సా- సరే ఆ మేడం అడుగు.
అడుగు, ఎవరైనా అడుగు.
మేడం, ఈ క్షణం మీరు పత్రి సార్ తలుచుకుంటే మీకు ఏమనిపిస్తుంది?
ఎక్కడికి?
పత్రి సార్ని తలుచుకుంటే ఏమనిపిస్తుంది?
మంచిగా ఉంది.
మంచిగా ఉందా? ఓకే.
మీరు చెప్పండి, పత్రి సార్ని తలుచుకుంటే వచ్చే ఫస్ట్
మాట్లాడండి మాట్లాడండి.
నాకైతే ఏం రాలేదు.
తెలియదు, ఏం రాలేదు.
అడుగు అడుగు.
మేడం, పత్రి సార్ని తలుచుకుంటే మీకు ఏమనిపిస్తుంది?
First thought.
నాకు తెలుగు రావాలి.
హిందీ వస్తుందా, ఇంగ్లీష్ వస్తుందా?
ఇంగ్లీష్, తెలుగు, హిందీ.
హిందీయా? If you think about Patri sir, what would be your first thought?
Peace.
Peace.
చెప్తారా? మీకేమనిపిస్తుంది? మీ ఫస్ట్ థాట్ ఏంటి?
నాకేమనిపిస్తుంది?
ఏమనిపిస్తున్నది? ఓకే.
Kanth'Risa.
ఆ, యా, చెప్పండి.
పత్రి సార్ని తలుచుకుంటే మీకు వచ్చే ఫస్ట్ ఆలోచన ఏంటి?
ఏదైనా సాధించగలమనే confident, in source of inspiration Patri sir అంటే. So nothing is impossible.
మనిషి ఎన్ని భావనలు ఉన్నారు చూడు. ఇప్పుడు ముఖ్యమైన క్వశ్చన్ తెలుసా, అసలు పత్రి సార్ ఎవరు అంటే ఇన్ని రకాల భావనలు క్రియేట్.
Thank you, madam.
పిరమిడ్ దగ్గర పోదామా?
ఆ, ఇలా
పదా, చూసుకో పోదాం. ఆ, ఒక యాభై మంది అడిగితావా? అడుగు, అడుక్కుంటే పోవాలి, లోపలికి పోతుంది. ఇక్కడే.
ఇక్కడ అడిగి, ఇక్కడ అడిగి.
అమ్మ, పత్రి తాతయ్యని, పత్రి గారిని మీరు తలుచుకుంటే ఇప్పుడు ఈ క్షణం మీకు ఏమనిపిస్తుంది?
చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
మీకు?
నాకు హ్యాపీ.
మొదటి ఆలోచన అని చెప్పు.
అమ్మ, ఈ క్షణం పత్రి గారిని తలుచుకుంటే మీకు వచ్చే మొదటి ఆలోచన ఏంటి?
మొదటి ఆలోచన, మేము కొత్తగా వచ్చినామండి, మాకు అంత ఐడియా రాలేదు. చాలా బాగా మంచి విషయం చెప్పారు. ధ్యానం ద్వారా
సమాజానికి మంచి మెసేజ్ ఇచ్చి యావత్ భారతదేశాన్ని కాకుండా మొత్తం ఇతర ప్రపంచాలందరికీ తెలియజేశారు ధ్యానం. ఆయనకు చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను మేడం.
అమ్మ.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ. పత్రి తాత తెలుసు కదా మీకు?
తెలుసుమా.
ఆయన ఇప్పుడు గుర్తుకు రాగానే మీకు ఏమనిపిస్తుంది ఒక మాటలో చెప్పండి.
నాకు ఉత్సాహంగా అనిపిస్తుంది మా.
ఉత్సాహంగా అనిపిస్తుంది. వా, ఇలా చెప్పండి, ఉత్సాహంగా అనిపిస్తుంది.
ఉత్సాహంగా అనిపిస్తుంది మా.
పత్రి గారిని గుర్తుకు రా తెచ్చుకోగానే మీకు వచ్చే మొదటి ఆలోచన ఏంటి ఇప్పుడు ఈ క్షణం?
వీలైతే నిమిషం పాటు చెప్పండి, ఏం కాదు.
బుద్ధుడు ముందు, బుద్ధుడే మన పత్రిజీ గారు. డైలీ మనకి నిత్యం అసలు ఒక నిమిషం కాదు, ఒక క్షణం కాదు, నిత్యం మన పత్రిక అడుగుదల నడిస్తే మనమే పత్రిజీ అయిపోతాం.
మీరు చెప్తారా?
నాకు తల్లి తండ్రి ఆయన చూసినట్టు వాళ్ళే గుర్తొస్తారు. శ్వాస మీద ధ్యాస ధ్యానం గుర్తొస్తుంది.
అండ్ శాకాహారం.
శాకాహారం, అహింసో పరమో ధర్మ అనే సబ్జెక్ట్ ఈ ప్రపంచంలో ఎవరు కూడా తీసుకురాలే, ఒక జీవిని హింసించరాదని. అటువంటిది మన గురువు వారు తీసుకొచ్చారు. ఎన్నో కృతజ్ఞతలు ఆయనకి. రైట్, నా లైఫ్ బిగిన్ కూడా చాలా మార్చుకున్నా నేను.
అవును.
ఓకే.
గ్రేట్.
మీకు హృదయం నుంచి ఒక మాట చెప్పండి, అడుగు.
ఇప్పుడు ఈ క్షణం పత్రి గారిని మీరు తలుచుకుంటే మీకేం గుర్తుకొస్తుంది?
మేడం మాకు మాకు ఇది మొత్తం ఆయన్ని కలుసుకుంటే మాకు ఇంకా మాకు ఏం అసలు అన్ని మర్చిపోతాం, మాకు అంత ఆనందం దొరుకుతుంది ఆయన తలుచుకోవాలంటే.
ఓకే.
మాకు ఆయన తలుచుకుంటే అయిపోయి మాకు ఎన్నలేని ఆనందం, మాలో ఉత్సాహము, ఆనందము.
అంటే ఆయన బాడీ వదిలేసి వెళ్ళిపోయారని బాధ ఇదేం లేదు,
ఆనందం ఆనందమే, అట్లేం లేదు, ఆనందం.
మీరు
ఈ జీవితంలో పత్రి సార్ లాంటి గురువు ఇంకొకరు లేరు. ఈ భూమండలం పైకి పత్రి సార్ లాంటి గురువు మళ్ళీ జన్మ తీసుకొని రావాలని మా కోరిక కోరుకుంటున్నాం.
ఓకే. తాతయ్య ఇట్లండి, మరి మీకు పత్రి తాత తెలుసు కదా?
తెలుసు.
అయితే ఇప్పుడు ఈ క్షణం పత్రి తాతయ్యని తలుచుకుంటే మీకు ఏం ఆలోచన వస్తుంది ఒక్క మాటలో?
సేవ చేయమనే వస్తుంది. సేవే ముందు ప్రధానం. ఏంటంటే భూలోకంలో మానవుడు ఎవరైనా ఉన్నారంటే, ధ్యానంలో ఉన్నాడంటే సేవే. ఏదైనా సేవే, అది మనీగా కావచ్చు, వర్క్ కావచ్చు, ఏదైనా కానీ సేవే. సేవ రూపానే ఆయన చూశాడే తప్ప ఇంకొక వర్క్గా ఏం చూడలే ఆయన. ఫస్ట్ సేవ, సెకండ్ అన్నదానం, సేవ ప్లస్ అన్నదానం, లేదా పిరమిడ్ కట్టడం థర్డ్. అది అదే అన్నదానం, శాకాహారం, అదే అదే శాకాహారం. అది తల్లి.
చెప్తారా?
జై శ్రీరామ్ తల్లి. చెప్పు.
మెడిటేషన్ అనేది సేవలోకి పోవాలంటే మెడిటేషన్ నేర్చుకోవాలి. మొదలు మనని మనం తెలుసుకోవాలి. నిష్కామ కర్మ సేవ సేవ చేయాలనుకున్నప్పుడు ఏమి ఆశించకుండా చేయగలగడం అనేది మనని మనం తెలుసుకున్నప్పుడు విశ్వంలో నేను ఒక పార్ట్, అంతా ఒకటే, అంతా నాలో ఉంది. ఈ బ్రహ్మజ్ఞానం ఎప్పుడైతే వస్తుందో ఆ సేవ, నిష్కామ కర్మ అనే జ్ఞానము మనలోంచి ఉదయిస్తుంది.
అది ఆయన ఆయన నుండి వచ్చిందని గుర్తుకొస్తుంది.
అవును.
పత్రిజీ అంటే సేవ,
సేవ, సేవ.
ఫస్ట్.
మైథిలి,
మీరు చెప్తారా? ఓకే.
పత్రిజీని తలుచుకుంటే నాకేమనిపిస్తుంది మొట్టమొదటి ఆలోచన ఏంటిదంటే, పది సంవత్సరాల నుంచి నా యొక్క అనుభవము వైకుంఠంలో వైభోగ స్థితిని అను అనుభవిస్తూ పూర్ణ కుంభ స్థితిని చేరుకోవాలని ఆయన యొక్క ఆకాంక్ష.
మొదటి ఆలోచన యాక్చువల్లీ
మనమంతా స్థితప్రజ్ఞతని ముందుకు తీసుకెళ్తూ మనమంతా ఎదగాలి.
ఇది ఇది మీలో వచ్చే ఆలోచన. Okay, super.
Kannayya, ఇప్పుడు ఎవరిని అడుగుదాం?
నువ్వు ఒక నిమిషం, నువ్వు అడుగు. ఒక ఐదు మంది. వెళ్ళిపో,
మేడం, ఈ క్షణం పత్రిని తలుచుకుంటే మీకు ఏమనిపిస్తుంది? మీకు వచ్చే మొదటి ఆలోచన?
అంటే నేను అంతకుముందు ఆయన్ని చూశాను. నేను ట్వెల్వ్ ఇయర్స్ నుంచి మెడిటేటర్ని. అప్పటికి ఇప్పటికి తేడా ఏంటంటే అప్పుడు ఒకటే పత్రిజీ ఉండేవాళ్ళు. అదే అప్పుడు ఒకటే పత్రిజీ ఉండేవాళ్ళు. ఇప్పుడు ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా నాకు పత్రిజీ లాగా కనిపిస్తున్నారు. ఎందుకంటే అలా వర్క్ చేస్తున్నారు. అలాంటి గురువుని కలవడం నాకు చాలా హ్యాపీ హ్యాపీ హ్యాపీ. మీరు వరంగల్ శ్రీలత
ఈ సమయంలో మీరు పత్రిని తలుచుకుంటే మీకు ఏమనిపిస్తుంది?
ఫుల్ ఎనర్జీ అంతే, ఇంకా ఫుల్ ఎనర్జీ ఉంటుంది. సార్ తలుచుకుంటే ఫుల్ ఎనర్జెటిక్. ఇంకా
మేడం మీకు
చాలా చాలా హ్యాపీగా ఉంటుంది. చాలా చాలా హ్యాపీగా ఉంటది. Full of energetic. చెప్పండి.
మీ బ్రెయిన్ లో మొదటి
బ్రెయిన్ లో ఫస్ట్ వచ్చే ఆలోచన
ఆలోచన ఏమిటి? What is the first thought?
First thought వచ్చేసి రెండు చేతులెత్తి నమస్కారం చేయాలి. ఇంత మంచి వాల్యుబుల్ the మన లైఫ్ కి మనకి ఇచ్చినందుకు సార్ చాలా అంటే చాలా. అసలు రెండు చేతులు ఎత్తి వంగి నమస్కారం చేస్తే చాలదు, అంత హ్యాపీ. ఫస్ట్ థాట్
మీ మాటల్లో మేడం మీకు వచ్చే మొదటి
మీకు వచ్చే మొదటి ఇప్పుడు మీ కళ్ళ ముందు వస్తే మీరేం మాట్లాడతారు?
చాలా ఎనర్జీగా ఉంటుంది. చాలా చాలా ఎనర్జీస్ వస్తాయి సార్. నాకు మాట్లాడడానికి సరిగా
బుక్స్ వైపు వెళ్దాం, బుక్స్ వైపు వెళ్దాం.
సార్ ఈ క్షణం పత్రిని తలుచుకుంటే మీకు కలిగే మొదటి ఆలోచన ఏంటి?
ఏంటి?
ఈ క్షణం మీరు పత్రిని తలుచుకుంటే మీకు వచ్చే మొదటి ఆలోచన
ఏమనిపిస్తుంది?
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 సర్వే జనా సుఖినో భవంతు.
Well done sir, well well said sir. Madam madam పత్రిని తలుచుకుంటే మీకు వచ్చిన మొదటి ఆలోచన?
మామూలుగా పెద్దవాళ్ళు చెప్తుంటారు కదా, ఆ ఏజ్ లో మేము ఋషుల్ని కలిసాము, గొప్ప దేవుళ్ళని కలిసాము, ఇప్పుడు సాయిబాబాని కలిసాము, అందరితోనూ వాళ్ళు గడిపిన చెప్తారు కదా. ఇప్పుడు మేము కూడా ఒక పెద్ద ఋషిని, ఒక పెద్ద మహర్షిని, ఒక బ్రహ్మర్షిని, ఒక యోగినో మేము కలిసాము అని చెప్పుకునేంత ఒక లైఫ్ లో ఒక అచీవ్మెంట్ చేసాము అని అనిపించింది. గ్రేట్ పత్రి సార్.
పరిగెడదాం బుక్ స్టాల్లోకి. అయితే రా, లాస్ట్ ఇంకొక ఐదారు టెస్ట్ మినిట్స్ తీసుకో. సో ఒక్కొక్కరు ఒక్కొక్క భావన, ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చెప్తున్నారు. ఏదేమైనా ఒక వ్యక్తి గురించి ఇంతమంది ఒక థాట్ ని క్యారీ చేయడం అనేది రియల్ అమేజింగ్. ఇది ఓన్లీ మానవ జాతికే సాధ్యం. ప్రకృతిలో ఏ ప్రాణి ఇంకో ప్రాణి గురించి ఆలోచించదు, ఏ ప్రాణి ఇంకో ప్రాణి గురించి వ్యాఖ్య చేయదు. బుక్స్ దా తీసుకో. Take lead, take lead.
ఇక్కడికి
లోపలికి వద్దు, లోపలికి.
Okay okay.
We conclude with Osho Bharat.
ఓ ఏమన్నారు?
ఎవ్వరు కనిపిస్తా.
అడుగు అడుగు.
ఈ అమ్మని అడుగు ఒక్క నిమిషం. అమ్మ, మీకు పత్రి తాత తెలుసు కదా?
పత్రి గారిని తలుచుకుంటే మీకు వచ్చే మొదటి ఆలోచన ఏమంటారు?
ఇప్పుడు పత్రి తాత గుర్తు రాగానే మీకు ఏం ఏమనిపిస్తుంది?
నాకేం టైం అనిపించదు. పత్రి తాత ఉండాడు ఉండాడనే అనుకుంటాను. భూమి మీద ఉండాడు ఆయన, చచ్చిపోలేదు.
ఓకే. ఒక్క నిమిషం. అయ్యా నమస్కారం. మీకు పత్రి తాతయ్య తెలుసు కదా?
తెలుసు.
ఆయన తలుచుకుంటే మీకు ఏమనిపిస్తుంది?
ఈ క్షణం ఏమనిపిస్తుంది ఆయన ఆయన గుర్తు చేసుకుంటే? మొట్టమొదటి మాట ఏం గుర్తుకొస్తుంది?
సారు ధ్యానం చేయించి
అది గుర్తుకొచ్చింది. Okay, thank you.
వెళ్దాం వెళ్దాం. ఆ లోపలికి పోదాం, లాస్ట్ పోదాం లోపలికి.
ఇప్పుడు ఏం
నువ్వు ఎవరు అడుగు, ఫస్ట్ పట్టుకో, సార్ అడుగు.
తాతయ్య, మీకు పత్రి తాత తెలుసు కదా? పత్రి తాత తెలుసు కదా? ఇప్పుడు ఆయనను గుర్తు చేసుకోగానే మీకు ఏం గుర్తుకొస్తుంది? ఓకే, మీకు పత్రి తాతయ్యని గుర్తు చేసుకోగానే వచ్చే మొదటి ఆలోచన ఏంటి?
చాలా చాలా
మొదటి ఆలోచన
అంటే అట్లా మంచి ధ్యానం చేయాలనిపిస్తుంది. ఎక్కువ ధ్యానం చేయాలి, మంచిగా ఉండాలి, మంచి మార్గం నడవాలనిపిస్తుంది. అంతా ఎదగాలి, ధ్యానంలో ఎదగాలనిపిస్తుంది. ధ్యానంలో ఇంకా ఎదగాలి, మంచిగా పది మందికి ధ్యానం నేర్పించాలనిపిస్తుంది.
వాలంటీర్స్ ఉన్నారు.
Last last ten people.
Yeah, Patri గారిని గుర్తుకు రాగానే మీకు వచ్చే మొదటి ఆలోచన ఏంటి? ఒక్క మాటలో చెప్పండి.
ఏకత్వం.
మీకు వచ్చే మొదటి ఆలోచన ఒక్క మాటలో.
పత్రి గారు అంటే
ఒక్క మాట.
సడన్ గా ఇట్లాంటి ట్విస్ట్లు ఇస్తే కష్టం కదా మేడం.
ఈ క్షణాలు ఏమనిపిస్తుంది?
ఏకత్వం అంతే.
హ్యాపీ అనిపిస్తుంది అందరికి.
వచ్చేసింది చెప్పు.
పత్రి తాత చూస్తే నీకేమనిపిస్తుంది?
ఆమెకు తెలియదు, ఆమె నా కోసం వచ్చింది. హాయ్, తీసుకోండి.
పత్రి తాతను తలుచుకుంటే మీకు ఏమనిపిస్తుంది? పత్రి గారిని వచ్చే ఫస్ట్ థాట్?
మంచి, చాలా మంచి ఎనర్జీ ఉంది సార్, మంచి.
ఆయనకు మీకున్న సంబంధం ఏమిటి?
తల్లి కూతురు.
సంతోషం. Last five six people అడుగుతున్నా, పత్రి తాత తలుచుకుంటే మీకు ఏమనిపిస్తుంది?
మంచిగా.
మీకు వచ్చే మొదటి ఆలోచన ఏంది?
ఏ ఆలోచన ఉండే సార్ మంచిగా వస్తుంటాడు.
ఇది బాగుంది. చేద్దాం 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 చేద్దాం. అక్కడ పోతే శబ్దాలు ఉంటే ఏమి వినపడవు.
మళ్ళీ వచ్చి మళ్ళీ భరత్ దగ్గర
ఆ, ఆ, ఆ. ఈ శక్తి స్థలాలు కాడికి పోదాం ఇక్కడ.
ఎక్కడ లోపల పోరాలి.
ఆ. సో రకరకాల వ్యక్తులు రకరకాలు చెప్తున్నారు, కానీ ఓవరాల్ గా ఎక్కువ మంది చెప్పింది ఒకటే కదా. ఇక ఈయన అడుగు, హరి అడుగు.
మేడం, పత్రిజీ గారిని తలుచుకుంటే మీకేమనిపిస్తుంది? పత్రిజీ గారిని, పత్రిజీ ఉన్నాడా, మీకేమనిపిస్తుంది?
మా స్వామినా ఏమంటే మంచిగా అనిపిస్తుంది.
మంచిగా అనిపిస్తుందా? మీకు కూడా? మీకేమనిపిస్తుంది?
మంచిగా అనిపిస్తుంది.
మీకు కూడా మంచిగా అనిపిస్తుందా? మీకు మంచిగానేనా? సార్, పత్రిజీ గారిని తలుచుకుంటే మీకేమనిపిస్తుంది ఈ క్షణం?
చాలా హ్యాపీగా ఉంది. Feel very happy.
మీకేమనిపిస్తుంది మేడం?
ఇక్కడ రావడమా సార్?
తలుచుకుంటే ఈ క్షణంలో పత్రిజీ గారు ఒకవేళ ఈ క్షణంలో మేడం మీరు చెప్తారా ఏమనిపిస్తుంది, మీకేమనిపిస్తుంది?
హ్యాపీగా ఉంటుంది సార్. హ్యాపీ ఉంటుంది.
ఫస్ట్ థాట్ ఏంటి మేడం, పత్రి సార్ పేరు తలుచుకుంటే మీకు వచ్చే first thought?
Knowledge.
Knowledge. Thank you madam. Madam మీరు?
జీవితాన్ని మహా అద్భుతంగా చూపిస్తున్నారండి. పత్రిసాన్ని తలుచుకునే జీవితం ఎంత అద్భుతంగా చూడొచ్చా అనేది ఆయన దగ్గర నుంచి నేను నేర్చుకున్నది.
Thank you sir. చెప్పండి.
ఒక హైలీ ఎన్లైటెండ్ గ్రేట్ మాస్టర్, ఈ భూమి మీద వచ్చిన గ్రేట్ మాస్టర్. ఏ క్షణమైనా ఇంకా అదే కాంక్రీట్ ఎక్స్పీరియన్స్ అది ఆయనతో నాకున్న experience.
Thank you sir. Madam, sir Patri సార్ని తలుచుకోగానే మీకు వచ్చే ఫస్ట్ థాట్?
మహా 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 జ్ఞానం.
మహాజ్ఞానం. Thank you sir. Madam మీకు మేడం?
ధ్యానం.
జ్ఞానం.
ధ్యానం.
ధ్యానం.
First inspiration, then friendliness.
Thank you madam.
ప్రశాంతత అనిపించిందండి. చూడగల ఆయన ఒక వండర్ఫుల్ మ్యాన్ అనిపించింది సార్. ఇదే ఫస్ట్ టైం నేను రావడం అంటే. Is the greatest man and wonderful man.
భగవంతుడు, నడుస్తున్న భగవంతుడు.
టైసన్ ఐదు మందిని అడుగుతాడు. We are going to end.
Madam, Patriji గారిని తలుచుకోగానే మీకు మొదట అనిపించేది అండి, మీకు గుర్తొచ్చేది?
వచ్చేది ఇంకంతకంటే ఆనందం ఏంటి, ఏ జన్మలో చేసుకున్నామో ఈ పుణ్యమని ఇంకంతకంటే ఆనందం ఏంటి అని.
మీకేమనిపిస్తుంది?
చాలా అద్భుతంగా ఉందండి. సార్లోకి వచ్చాక అన్ని ఆరోగ్యంగా ఉన్నాం.
మీకేమనిపిస్తుంది?
నాకు.
Okay okay. Sir, Patriji గారిని తలుచుకోగానే మీకు మొదట గుర్తొచ్చేది ఏంటి?
Sir, మీకు పత్రిజీ గారిని తలుచుకోగానే మొదట గుర్తొచ్చేది ఏంటది?
ధ్యానం.
ధ్యానం. Nice, thank you.
Thank you.
So ఇట్లా ఎవరు కనిపిస్తే వాళ్ళని అడిగి చూసినాం ఒక వ్యక్తి గురించి ప్రజలకు ఎంత మంచి అభిప్రాయం ఉంది, ఎలాంటి భావాలు ఉన్నాయి. అసలు ఒక్కొక్కరు ఎక్కువ శాతం చెప్పింది హ్యాపీనెస్ అని. సో ఒక వ్యక్తిని తలుచుకుంటే హ్యాపీనెస్ వస్తుందంటే జీవితం ధన్యం. ఆ వ్యక్తి ఎవరు, ఆయన ఏం చేశాడు, ఆయన ఉద్యమం ఏమిటి, ఇవన్నీ పక్కన పెడితే he is giving happiness even today because of అతని పేరు తలుచుకోవడం వల్ల.
చెప్ ఏదో పిలుస్తున్నారు నేను,
సో ఇప్పుడు ఇటు చేసిన ఎపిసోడ్ ఎట్లుంది మైథిలి, ఒక మాట చెప్పు.
ఏదో అడుగుతున్నారు.
చెప్పిద్దాం చెప్పిద్దాం చెప్పిద్దాం. సో ఇది ఒక చిన్న ప్రయోగం. I hope you all enjoyed. కానీ ఇప్పుడు నా చివరి ప్రశ్న ఏంటంటే, ఒక వ్యక్తి గురించి ఇంతమంది ఇన్ని రకాలుగా అనుకున్నారు కదా, అసలు ఆ వ్యక్తి ఎవరు? ఇంత
ఇందాక నీకేమనిపిస్తుంది?
నాకా he's like my grandfather అట్లా అనిపిస్తుంది. అంటే నేను ఒకసారి కలిసిన, ఆయన బొమ్మేసి ఇచ్చిన, ఏం కావాలన్నాడు, ఏది ఉంటే అది ఏమన్నా, జోబులు ఇట్లా తీసి చూపించిండు, ఏమి లేవు. ఓ చెంప మీద ముద్దు పెట్టమంటావు అన్నాడు. సరే అన్న, ముద్దు పెట్టాడు. బాగుంది అది. అంటే అందులో ఒక ఒక ఫాదర్లీ టచ్ I felt. అంటే అది ప్యూర్ ఎక్స్పీరియన్స్ అది, అంతే.
సో నాకేం గుర్తుకొస్తుంది అంటే వెంటనే ఆయనది ఎంతో మనందరం మైమరి మర్చిపోయే ఫ్లూట్
బా సంగీతం,
ఫ్లూట్ గుర్తుకొస్తుంది. అండ్ నాది అండ్ ఒకటే లక్ష్యం ఏంటంటే శాకాహారం, అహింస.
శాకాహారం.
సో అవి రెండు నాకు ఎక్కువ, ఇవి మూడు నాకు పత్రితాతలో నాకు ఎక్కువ ఇష్టం.
సో మరొక మంచి ఎపిసోడ్ తో మళ్ళీ కలుస్తాం. Tata, bye bye.
Bye.
Thank you.
Thank you so much.